హాయ్ అండి, నేను చాలా రోజుల నుంచి ఒక విషయం చెప్పాలనుకుంటున్నా. నేను బట్టలు ఉతుకుదామని ప్రిపేర్ అవుతా కదా, అప్పుడు ఏమైతే తెలుసా, ఎండ ఉండదు. ఎండ వచ్చేసి ఉతకాలనుకున్నప్పుడే ఏ ఆగు. మా వాడు చూడండి ఎట్లా సతాయిస్తున్నాడో. ఎండ వచ్చి ఉతకాలనుకున్నప్పుడేమో అసలుకి బట్టలు ఉండవు. తీరా ఎండ వచ్చి బట్టలు ఉతకాలి అనుకున్నప్పుడేమో సోప్స్ ఉండవు. సర్లే అబ్బా సోప్స్ ఉండి ఎండ కొట్టి బట్టలు ఉతకాలి అనుకున్నప్పుడేమో ఉతకబుద్ధి కాదు. ఈ బట్టలకు వచ్చిన బాధ మామూలుగా లేదు అసలుకి. నాకు ఈ బట్టలకు వచ్చిన తిప్పలు మామూలుగా లేదు అసలుకి. నేను చాలా రోజుల నుంచి ఒక విషయం చెప్పాలనుకుంటున్నా. ఈ బట్టల విషయం ఎట్లుంటుందో తెలుసా, అసలు నేను బట్టలు ఉతకాలనుకున్న.
హాయ్ అండి, నేను చాలా రోజుల నుంచి ఈ బట్టల గురించి ఒక విషయం అయితే చెప్పాలనుకుంటున్నా. నేను బట్టలు ఉతకాలనుకున్నప్పుడేమో ఎండ ఉండదు, ఎండ వచ్చినప్పుడేమో ఉతకాలనుకున్నప్పుడేమో బట్టలు ఉండవు, బట్టలు ఉండి ఎండ వచ్చి ఉతకాలనుకున్నప్పుడు సోప్స్ ఉండవు, సోప్స్ ఉండి.
మినిట్ వీడియో తీయాలంటే ఇంతైనా కష్టపడాలి. నేను తీసే ఒక వన్ మినిట్ వీడియో కోసం అయితే చూడండి అసలు ఇంతగానో కష్టపడాల్సి వస్తుంది. ఇదైతే వేరే వీడియో.